Hi friends, welcome back to our channel Gowthami Vantalu. Friends, ఈరోజు మన కిచెన్లో స్వచ్ఛమైన పుసలాంటి నెయ్యిని తక్కువ గిన్నెలు యూజ్ చేస్తూ, అలాగే కవ్వం కానీ మిక్సీ కానీ బ్లెండర్ కానీ విస్కరు ఇవన్నీ ఏవి అవసరం లేకుండా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తున్నాను. దానికన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇప్పుడు ఈ నెయ్యిని ప్రిపేర్ చేసుకోవడానికి కాచి చల్లార్చిన పాలని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకి మీగడ అనేది ఈ వీడియోలో చూపించిన విధంగా చాలా చక్కగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఈ మీగడని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న బౌల్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మీగడ అనేది పాడవకుండా చక్కగా ఉంటుంది. నేను ఈరోజు చేసే నెయ్యి ఫిఫ్టీన్ డేస్ పాటు తీసుకున్న మీగడతో చేస్తున్నానండి. ఇలా ఫిఫ్టీన్ డేస్ పాటు తీసుకున్న మీగడ చూసారు కదా, చాలా చక్కగా పాడవకుండా ఉంది. ఇప్పుడు ఈ మీగడని నేను ఏ బౌల్లో అయితే నెయ్యిని ప్రిపేర్ చేస్తానో ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. నెయ్యి చేసుకోవడానికి మందంగా ఉన్న వెడల్పుగా ఉన్న ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ బౌల్లోకి మీగడ వేసుకున్నాక మీగడ మొత్తం కలిసేలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మన మనం దీంట్లో ఉన్న వాటర్ అనేది సపరేట్ అవుతుంది. చూసారు కదా, మీగడ చక్కగా ఉండలుగా చక్కగా ఫామ్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి. ఇలా కూల్ వాటర్ వేయడం వల్ల మనకి మీగడ అనేది చిన్న చిన్న మీగడ ఉంటే కూడా అవి పైకి తేలుతూ గట్టిగా ఒక ముద్దలా ఫామ్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా వాటర్ వేసుకున్నాక ఒక టూ మినిట్స్ పాటు కలుపుకోవాలి. కలుపుకున్నాక మనకి మీగడ అనేది ఇలా ముద్దలా సపరేట్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం బటర్ మిల్క్లా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మొక్కలకి కాను ఈ వాటర్ వేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి చక్కటి బటర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా చక్కటి బటరు చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ బటర్ని అదే బౌల్లోకి వేసుకొని మనము స్టవ్ ఆన్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకోవాలండి.
చూడండి, మనం నెయ్యి ప్రిపేర్ చేసేటప్పుడు నెయ్యి పొంగే పొంగే ఛాన్సెస్ ఉంటాయి. సో మనము పెద్దగా వెడల్పుగా ఉన్న బౌల్ అయితే తీసుకోవాలండి. ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి నెయ్యి అనేది ప్రిపేర్ అవుతుంది. అడుగంటకుండా ఈ నెయ్యి ప్రిపేర్ చేసేటప్పుడు నిమిషానికి ఒకసారి ఇలా కలుపుతూ మనం ప్రిపేర్ చేసుకోవాలి. మనకు నెయ్యి కంప్లీట్గా ప్రిపేర్ అయిందో లేదో తెలుసుకోవడానికి మనకు అడుగు బ్రౌన్ కలర్లో ఇలా అవుతుందండి. చూసారు కదా, బ్రౌన్ కలర్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వడపోసుకోవాలండి. మనం ఈ నెయ్యి ప్రిపేర్ చేసేటప్పుడు మెంతులు కానీ తమలపాకు కానీ వేసుకొనైనా వేడి చేయొచ్చు. నేను అలా అవన్నీ ఏం వేయకుండానే చక్కటి నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లో కానీ ఇలా ఎయిర్ టైట్ గ్లాసు జార్లోకి కానీ తీసుకోవాలి. అంతేనండి, నెయ్యి చేయడం చాలా ఈజీ కదా. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకైతే చాలా బాగా వచ్చింది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. Okay friends, thank you for watching.